హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ooramirapakayalu అయితే పెట్టుకుందాము. అదే అండి, challamirapakayalu ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం ఈ వీడియోలో అయితే. ముందైతే నేను 2 కేజీలు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇవన్నీ కూడా పచ్చిమిర్చి. వీటినైతే ఇప్పుడు వాటర్లో అయితే వేసేసి కడిగేసుకుందాం నీట్గా. ఆగమ్మా, చూసారు కదా, 2 కేజీలు పచ్చిమిర్చిని అయితే మొత్తము కూడా ఇలా వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో వేసిన పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా ఈ టవల్లో అయితే వేసేసి కొంచెం వాటర్ మొత్తము కూడా తుడిచేసుకుందాము. 2 కేజీలు అయితే తీసుకున్నాను పచ్చిమిర్చి.
ఓన్ వాయిస్తో ఇలా పర్ఫెక్ట్గా ఒక వీడియో చేయటం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే అంతకుముందు ఆవకాయ పచ్చడి ఒకసారి చేసి పెట్టాను, అది కొంచెం నాకు పర్ఫెక్ట్గా కుదిరింది అనిపించింది. ఇంకా ఇది కూడా నేనైతే వీడియో షూట్ చేశాను. మీ అందరికీ ఎలా అనిపించిందో ఇదైతే కొంచెం కామెంట్ చేసి చెప్పండి.
challamirapakayalu అన్నవి మనము చాలా రకాలైతే ఉంటాయి, అంటే కొన్ని కొన్ని రకాల్లో ఉంటాయి కదా. ఇలా కొంచెం వైట్గా ఉండే మిరపకాయలు అయితే తీసుకుంటే చల్లమిరపకాయలకి చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఎందుకంటే చాలామంది పచ్చిమిరపకాయలు అంటే పచ్చగా పసిరిగా ఉంటాయి, ఆ మిరపకాయలు తీసుకుంటారు. ఇంకా కొన్ని అలా రకరకాలు ఉంటాయి కదా, మిర్చీస్లో కూడా చాలా రకాలే ఉంటాయి. అలాంటివి కాకుండా ఇలా కొంచెం తెల్లగా ఉండేలాగా ఉన్నాయి చూసి తీసుకోండి తీసుకునే వాళ్ళైతే. మనకి మంట అన్నది లేకుండా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవైతే మాకు చెట్లకి కాసినవి, మా పెద్ద మామయ్య వాళ్ళ దగ్గర అయితే తెచ్చుకున్నాము ఇవి మిరపకాయలు. వాళ్ళది తోటలు ఉన్నాయి వాళ్ళకి. ఇంకా అయితే ఇవి తెచ్చుకుంటే ఇంకా చూసారు ఆకులు కూడా ఇలాగే ఉన్నాయి, తోటలో నుండి తెప్పించుకున్నాం కదా. మిర్చీస్ అయితే చాలా బాగున్నాయి అసలు, చూసారు కదా చూస్తుంటేనే. కానీ కొంచెం మంటగానే ఉంటాయేమో, చూడాలి ఎలా ఉంటాయో. ఎలా ఉన్నా కూడా మనకి మిరపకాయలు ooramirapakayalu కదా, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అసలు ooramirapakayalu మీలో ఎంతమందికి ఇష్టమో అయితే కామెంట్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మిరపకాయలు మొత్తము కూడా మా బాబు నేను కడిగేసి పక్కన పెట్టేసుకున్నాము. నాకు ఈరోజు మా బాబు హెల్ప్ చేస్తా అంటున్నాడు, నిద్రపోవడం లేదు. ఈ వాటర్ అయితే పక్కన పెట్టేసుకుంటే చూసారా చెట్లకు తెంపుకొచ్చారు కాయలు ఫ్రెష్గా అప్పటికప్పుడు కావాలి అని వెళ్ళాము, ఇంకా వెంటనే తుంచిచ్చేసారు, కోసేసి చక్కగా తోటలో నుండి మాకు కవర్లో వేసి ఇచ్చారు. అలాగే ఈ వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్స్. అలాగే ఆవకాయ పచ్చడి వేసవి కాలంలో మనకి యూజ్ అయ్యేవి ఉంటాయి వీడియోస్ అయితే కొంచెం చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఇప్పుడు ఈ మిరపకాయలన్నీ ఉన్నాయి కదా, మొత్తము కూడా ఇలా క్లీన్గా తడి మొత్తము పోయేలాగా తుడిచేసుకుంటున్నాను నేను.
చూసారు కదా, మొత్తము కూడా ఇలా అయితే చూసారు కదా, మిరపకాయలన్నీ కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని అయితే ఒక 10 నిమిషాల పాటు కొంచెం అలా ఫ్యాన్ గాలికి ఉంచేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడైతే ఈ మిరపకాయలు మొత్తము కూడా చక్కగా అంటే
అది అవదమ్మా.
చూసారు కదా, ఈ మిరపకాయలు మొత్తము కూడా ఇలా వాటర్ లేకుండా అయితే మొత్తము కూడా ఎండిపోయాయి. అంటే ఒక 10 మినిట్స్ అలా వాటర్ లేకుండా ఫ్యాన్ గాలికి అయితే పెట్టాను. ఇప్పుడు ఈ మిరపకాయలకి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇప్పుడు మిరపకాయలు అయితే ఒకటి తీసుకున్నాం కదా, ఇట్లా ఒక పెద్ద పిన్నిస్ అయితే తీసుకుని చక్కగా మనం ఇలా పెద్ద పిన్నిస్ తీసుకున్న దాంతో ఒక మధ్యలోకి ఒక ఘాటు లాగా అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక ఘాటు అయితే పెట్టుకుని ఇట్లా ఒక దాంట్లోకి వేసుకుందాము, ఒక బౌల్లోకి. ఒక ఘాటు పెట్టుకోవడం వల్ల చాలా మనకి అంటే మిరపకాయలు లోపల దాకా మజ్జిగ వెళ్ళి బాగా ఊరుతాయి. అందుకే ఇలా మజ్జిగ వేసుకునే ముందు ఇలా ఘాటు అయితే పెట్టుకుంటాం మిరపకాయకి. చివరి వరకు పెట్టుకోకుండా చక్కగా ఇట్లా అంటే పైన తొడిమ దగ్గర నుండి కొంచెం కింద వరకు ఇలా పెట్టుకుంటే సరిపోతుంది ఘాటు అన్నది. ప్రతి ఒక్క కాయకి కూడా అంటే మిరపకాయకి ప్రతి ఒక్క మిరపకాయకి పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. అలాగే ఈ ఊర మిరపకాయలు మీలో ఎంతమంది చేసుకోవాలి అనుకుంటున్నారు? ఇలా సింపుల్గా చేసేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ఒక పెద్ద పిన్నీస్ అయితే తీసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది ఫాస్ట్గా. అంటే చిన్న పిన్నీస్ అయితే మనకి ఎక్కువగా అంటే ఎక్కువ ఫాస్ట్ వెళ్ళదు. చక్కగా చూసారు కదా, ఎక్కువ దూరం అయితే వెళ్ళదు, లోపలికి కూడా తెగినట్టుగా అనిపించింది. చూసారు కదా, ఇలా అయితే మొత్తము కూడా ఘాట్లు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మా బాబుని కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే వాడు అసలు పడుకోవడం లేదు. అప్పటికే నేను చాలా ట్రై చేశాను పడుకోపెడదామని అయితే. అలాగే ఏంటక్క మిరపకాయల దగ్గర కూడా బాబుని కూర్చోబెట్టారు అని అయితే అనుకోకండి. ఇంకా ఇప్పుడు అంటే ఇంక ఇప్పటి నుండి మళ్ళీ సాయంత్రం 9 వరకు మెలకుగానే ఉంటాడు. ఇంకా ఎలాగైనా సరే ఇక వీడియో కూడా కంప్లీట్ అయిపోతుందిలే అని అయితే చేసుకుంటున్నాను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇప్పటి నుండి 9 వరకు అయితే మెలకుగానే ఉంటారు. ఇంకా అప్పుడు సగం మిరపకాయ లే చాలు చాలు చాలు, అటు వెళ్ళు, సైకిల్ సైకిల్ ఏది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సగం మిరపకాయలు అయితే ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఈ విధంగా పెట్టేసుకుంటూ ఉంటే అదే అలవాటు అయిపోతుందండి. ఒక్కసారి ఇలా ఒక 7 డేస్ అయితే కష్టపడ్డాము అంటే చక్కగా మన ooramirapakayalu మన చేతికైతే వచ్చేస్తాయి. చూసారు కదా బుధ. మా అమ్మ నా చిన్నతనంలో అయితే ఇలా చేసి పెట్టేవాళ్ళండి. పప్పు అన్నంలో కానివ్వండి, పెరుగు అన్నంలో, ఇలాంటి అలా అన్నం అలా ఆ టైంలో అంటే చిన్నతనంలో చేసి పెట్టేవాళ్ళు.
మీ ఎవడీడు?
చాలా టేస్ట్గా ఉండేవి కదా. ఆ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ నాకు ఇలా ooramirapakayalu చేసుకోవాలనిపించిందండి. అందుకే మీ ముందుకు కూడా మీకు కూడా ఉపయోగపడుతుంది అని అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. బాబుని పెట్టుకుని ఇలా పచ్చిమిర్చితో పెద్ద యుద్ధమే చేస్తున్నాను అనుకుంటున్నారా? నిజమేనండి బాబోయ్. ఇప్పుడైతే ఇంకా వీడు పడుకునేసరికి నాకు నైట్ 9 అయిపోతుందండి. ఇంకా ఈ టైంలో తప్ప నేను ఇంకెప్పుడు చేసుకుంటాను అని అయితే ఇంకా స్టార్ట్ చేసేసాను. ఉదయం నుండి ట్రై చేస్తున్నాను పెట్టుకుందాం పెట్టుకుందామని, కానీ పడుకోవడం లేదని అయితే ఇంకా స్టార్ట్ చేసేసాను తప్పక. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, అంటే బాబుని పెట్టుకుని మిర్చితో ఏంటి ఆటలు అవి ఇవి అనుకోవద్దు. ఇవి ఎక్కడా కూడా డ్యామేజ్ లేకుండా, అంటే బాబుకి ఎక్కడా కూడా డ్యామేజ్ ఉన్న కాయలు ఇవ్వకుండా చూసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్ వాష్ చేసి శుభ్రంగా ఏడవకుండా చూసుకోవాలి. వీటికైతే ఇప్పుడు ఘాట్లు మొత్తము కూడా పెట్టేస్తున్నాను. చూసారా, ఫస్ట్లో నాకు కూడా కుదరలేదు ఘాట్లు సరిగ్గా పెట్టడం. అంటే ఒక్కొక్క చోట కాయ తునిగిపోవడం, లేదా ఒక్కొక్క చోట ఇలా పోవడం అలా అయింది. ఇప్పుడు చూడండి, అసలు వంకరగా ఉన్న కాయలు కూడా చాలా బాగా కుదురుతుంది కదా. అంతేనేమో, చేస్తూ ఉంటే ఏదైనా నీట్గా వస్తుంది కదా పని. అందుకేనేమో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు అనుభవం ఉండాలి దేనికైనా అని కదా. వీటిని మాకు తోట నుండి తీసుకొచ్చామండి. ఎటువంటి మందులు అలాంటివి ఏమీ వాడకుండా చక్కగా ఎరువులతో పండించినవి మిరపకాయలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. అంతకుముందు నేను ఆల్రెడీ అంటే చిన్న అంటే తక్కువ మిర్చీస్తో అయితే నేను ట్రై చేశాను ఒకసారి. 20 మిర్చీస్, ఒక 20 అట్లా 15 అట్లా మిర్చి అన్ని మిర్చీస్తో అయితే నేను ట్రై చేశాను. అప్పుడు బాగా కుదిరాయి నాకు, చాలా బాగున్నాయి అని అయితే ఇంకా ఇప్పుడు కూడా నేనే చేసుకుందాము అని అయితే చేసుకుంటున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేసి చక్కగా మీకు కూడా చేసి పెట్టమని చెప్పండి. నా వీడియోస్ని మీరందరూ కూడా ఎంతగానో అభిమానిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు thank you so much అండి. Thank you, thank you so much.
చూసారు కదా, 2 కేజీల మిర్చిని అయితే నేను ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అసలు ప్రాసెస్ ఇదంతా కూడా. ఇప్పుడు ఇట్లా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ బకెట్ కానీ అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ బకెట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకి పెరుగు వచ్చేసి 2 లీటర్ల పెరుగు అయితే తీసుకున్నాను. 2 లీటర్ల పచ్చిమిర్చికి 2 లీటర్ల పెరుగు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగు మొత్తాన్ని కూడా దీనిలో వేసేసుకుందాము. చూసారు కదా, ఈ 2 లీటర్ల పెరుగు మొత్తము కూడా ఇందులో వేసేసుకుని ఇలా కలిపేసుకుందాము ఒకసారి. ఇక్కడ 2 లీటర్ల పెరుగు అయితే తీసుకున్నాం కదా, దానిలోకి ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే ఈ ఉప్పు సరిపోతుంది అనిపించింది, సరిపోతుంది అనుకుంటున్నాను. ఇంకా వేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం కూడా ఇలా ఒకసారి మిక్స్ చేసేద్దాం. ఉప్పు అయితే వేసేసుకున్నాం కదా, ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఇలా పెరుగు అయితే మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇందులోకి ఒక 3 నిమ్మకాయల దాకా పిండుకుని అయితే రసం తీసుకున్నాను. ఆ రసంని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మొత్తము కూడా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాను మొత్తము కూడా. ఉప్పు కూడా కొంచెం కరిగిపోయేలాగా మొత్తము కూడా మిక్స్ చేసేసుకుందాం మనం. ఉప్పు చూసారా, మొత్తము కూడా మిక్స్ అయిపోయింది, కరిగిపోయింది కూడా చాలా వరకు. ఇప్పుడు మనం ఇందులోకి 1 లీటర్ నీళ్ళని అయితే వేసుకుందాము. చూసారు కదా,
ఈ వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువగా అనిపిస్తుంది, కానీ అర్థమయ్యేలాగా ఉంటుందని అయితే ఓన్ వాయిస్తో అయితే పెట్టేశాను. అంటే వాయిస్ ఓవర్ కన్నా కూడా దీనికి ఓన్ వాయిసే పర్ఫెక్ట్గా ఉంటుంది అనిపించింది. అందుకే నేనైతే ఇక్కడ ఓన్ వాయిస్ అయితే క్రియేట్ చేసి వీడియో అయితే చేసుకున్నాను. ఇక్కడ బాబునైతే కొంచెం స్కిప్ చేయండి, ఎవరు కూడా కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు అంటే ooramirapakayalu పెడుతూ బాబుని కూర్చోబెట్టుకుని ఎలా చేస్తున్నావు అలా అయితే కొంచెం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, స్కిప్ చేయండి. ఎందుకంటే ఎవరు ఇంకా పట్టుకోవడానికి లేదు, ఇంకా ఇవి చేసేయాలి అని అయితే వీడియో తీశాను.
ఇప్పుడు ఈ మిరపకాయలు అయితే ఉన్నాయి కదా, ఇవి మొత్తము కూడా ఇందులో అయితే యాడ్ చేసేసుకుందాం. కొన్ని అయితే యాడ్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఒకసారి పైనుండి కిందకి, కింద నుండి పైకి అయితే చేత్తోనే అనుకోవాలి. నేనైతే బాబున్నాడు కదా, ఇంకా మామూలుగానే అంటున్నాను, అంటే దీంతో అంటున్నాను. చూసారు కదా, మనకి మిరపకాయలు అయితే ఇక్కడ మొత్తము కూడా మునిగిపోయాయి. నేను వేసిన 2 కేజీల మిరపకాయలకి మజ్జిగకి సరిగ్గా సరిపోయింది. లేదు, చూసారు కదా, ఈ విధంగా అయితే ఊర మిరపకాయలను అయితే ఇలా ఊర పెట్టేసుకోవాలి. చల్ల మిరపకాయలు అంటారు కదా, చల్ల మిరపకాయలు అంటే majjigamirapakayalu అని కూడా అంటారు కొంతమంది. మీరేమంటారో మీ సైడ్ కామెంట్ చేయండి. ఈ విధంగా ఊరబెట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇలా అయితే ఊరబెట్టేసుకుని ఇలా అయితే మూత పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా దీన్ని అయితే ఒక సైడ్కి పెట్టేసుకుని ఒక డే మొత్తం కదపకుండా ఉంచితే, అంటే ఇప్పుడు నేను ఈ చల్ల మిరపకాయలు అయితే నేను మధ్యాహ్నం టైంలో చేస్తున్నాను ఈరోజు. అంటే రేపు మధ్యాహ్నం టైంకి వన్ డే అయితే అయిపోతుంది కదా. ఇంకా ఇంతవరకు వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you.
ఇక్కడైతే నేను ooramirapakayalu 1 డే ఊరిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే 1 డే ఊరిన తర్వాత ఆరబెట్ట అవసరం లేదు, కానీ ఒకసారి అయితే ఇలా గరిటెతోటి ఒక్కసారి మొత్తము కూడా కింద నుండి పైకి మొత్తము కూడా తిప్పుకుంటే గనక మనకి ooramirapakayalu అన్నవి మొత్తము కూడా మజ్జిగ వెళ్తుందని అయితే ఇలా కలుపుకున్నాను. ఒకసారి మనం స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ మజ్జిగని కదపండి, ఎందుకంటే లేదంటే బూజు వచ్చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, 1 డేకి అయితే నాకు ఇలా ఉన్నాయి, అంటే కొంచెం ఎల్లో కలర్లోకి మారాయి. నెక్స్ట్ డేస్లో ఇంకా నేను ఎన్ని డేస్కి ఎండబెట్టానో ఇప్పుడు అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. 2 డేస్ కంప్లీట్గా నేను మజ్జిగలోనే ఉంచేసాను, అంటే ఊరబెట్టేశాను. సేమ్ అదే ప్రాసెస్లో ఉంచేసాను. అంటే ఫస్ట్ మనం ఎలా ఊరబెట్టుకున్నామో అలాగే ఉంచి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత 2 డేస్ తర్వాత మజ్జిగ మొత్తాన్ని వాష్ చేసుకుని ఇంకా ఒక క్లాత్ అయితే వేసుకుని ఎండబెట్టేసుకున్నాను. మనకైతే కంటిన్యూస్గా మొన్నటి వరకు వర్షాలు పడినాయి కదా, ఆ టైంలోనే నేనైతే ఇవి ఎండబెట్టాను. నాకైతే ఒక 1 వీక్ పట్టింది. మీకైతే నాకు తెలిసి ఒక 4 డేస్ 3 డేస్లో అయితే కంప్లీట్ అయిపోతుంది బాగా ఎండలు వేస్తే కనుక. ఇప్పుడైతే బాగా ఎండలు ఉన్నాయి కదా, ఇప్పుడైతే పెట్టేసుకోండి ooramirapakayalu, చాలా బాగుంటాయి. ఇక్కడ మన challamirapakayalu అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎన్ని ఊరబెట్టామో, కానీ కొద్దిగానే అయ్యాయి కదా. అంతేనండి, ఒక 2 కేజీలు తీసుకుంటే నాకు అర కేజీకి వచ్చాయి. అంటే మొత్తము కూడా ఎండి challamirapakayalu అయిన తర్వాత ఈ మిరపకాయలు ఇంకా మనం డైరెక్ట్గా ఒక బాక్స్లోకి పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎంత బాగున్నాయంటే టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయి. నాకు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోని ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ thank you అండి. చూసారు కదా, కలర్ అయితే ఇలా చేంజ్ అవుతుంది. అలా చేంజ్ అయిన మిరపకాయలను అయితే తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. నేనైతే ఆ రోజు పప్పు అయితే వండుకున్నాను. ఇంకా పప్పులో వేసుకుని ఒక్కొక్క మిరపకాయ తింటుంటే ఉందండి, ఎంత బాగుందంటే అమృతంలాగా ఫీల్ అయ్యాను నేనైతే. చాలా బాగుంది. ooramirapakayalu అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్ప. నాకైతే ఈ challamirapakayalu అయితే చాలా ఇష్టం. మీ సైడ్ ఎలా పిలుస్తారో వీటిని ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో మీకు 2 నేమ్స్ లాగా అయితే చెప్పాను కదా, ooramirapakayalu అలాగే challamirapakayalu అని అయితే. మీరు ఎలా పిలుస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూసారా ఎలా ఉన్నాయో. ఇంకా మిగతావి కూడా ఇలా స్టోర్ చేసేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. వేయించిన తర్వాత మిరపకాయలు అయితే ఇలా ఉన్నాయి.